నాన్నగారు మీకోసం పోలీసులు వచ్చారు.
పోలీసులా? ఏం కావాలండి?
నారాయణమూర్తి గారా? నమస్కారం sir. Piku Ramarao NT Waltair traffic section. అబ్బా, మీరు మమ్మల్ని క్షమించాలి సార్.
నేను క్షమించడం ఏంటండి?
ఇది ఖచ్చితంగా మీ అన్న ట్రీట్మెంట్.
అసలు ఏం జరిగిందండి?
పాపం వాళ్ళని అడిగితే ఏం చెప్తారు నాన్న, వాడిని అడగండి.
ఏం జరిగిందిరా?
నన్ను అడుగుతారే నాన్నగారు, నేను ఇప్పుడే లేస్తే. అమ్మా కాఫీ. వాళ్ళు ఏదో క్షమించమని అడుగుతున్నారు, క్షమించేస్తే వెళ్ళిపోతారుగా.
రాయ్, మాటలతో మాయ చేయకు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏంటి నన్ను వేస్తారండి? నిన్న రాత్రి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఏం జరిగిందో మీకు తెలీదా?
ఏం జరిగిందిరా?
గుర్తెచ్చుకోండి.
అయితే 500 చెల్లిపో.
నేను తాగలేదు సార్. ఎన్ని ప్రాబ్లం ఏంటమ్మా? నోరు ఇప్పుడు
ఇప్పుడు తాగండి సార్. సార్ మీరే పోసి మీరే తాగారన్ను అన్యాయం సార్. మేము న్యాయం అన్నామా? అడగకుండా ఇస్తే 500, లేకపోతే 1000 రూపాయలు. గమనితే
అక్కడ నేను లేను కదరా.
లేకపోవడం ఏంటి? కొంచెం వెనక్కి నాన్నగారు.
సార్ నేను ఊదను సార్, కావాలంటే 500 ఇచ్చేస్తాను.
1000 రూపాయలు తీవా. అమ్మాయిలు మీకేం డిస్కౌంట్ లేదు, 500 ఇవ్వండి.
వీకెండ్ కలెక్షన్ జాగ్రత్త.
Okay sir.
నొక్కేకు.
డబ్బుల కోసం పబ్లిక్ కి న్యూసెన్స్ లా తయారయ్యారు. వీళ్ళకెవరో ఒకరు వచ్చి బుద్ధి చెప్తే గానీ దారిలోకి రారు. అది నీతో అనలేదు కదరా, నా మనసులోనే అనుకున్నాను.
నీ మనసులో ఏముందో నాకు తెలియదా నాన్న, అందుకే చేశా.
ఓకే అనుకుంటే ఏకంగా పోలీసులే కొట్టేస్తావా? రేపు వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తే నీ కెరియర్
ఎవరు కేసు ఫైల్ చేస్తారు సార్? ఎవరు చేస్తారు సార్? ఏదో నాలుగు గోడల మధ్య షట్టర్ వేసుకుని బాబు తన పని తను చేసుకున్నాడు. నోరు తెరిచి అడిగినా చెయ్యని కొడుకులున్న ఈ రోజుల్లో మీరు మనసులో అనుకుంటే చేసేసి కోహినూరు లాంటి కొడుకుండడం ఎంత అదృష్టం సార్. ఒక్కసారి క్షమించారని చెప్పండి, వెళ్ళి మా డ్యూటీ చేసుకుంటాం సార్.
ఆలోచించకండి సార్, ఇంకో రౌండ్ తట్టుకునే శక్తి మాకు లేదు. చెప్పండి
సరే క్షమించాను.
Thanks sir. బాబు నాన్న బంగారం.
రై, ఈ ప్రపంచంలో నీ ఒక్కడికే ఉన్నాడా తండ్రి? ఇంకెవరికి లేరా?
నాన్న ఆ పొట్టేంటి లాక్కు. నీ వయసులో అందరికీ వాకింగ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇదిగో ఇలా ఈటింగ్ ఫ్రెండ్స్ ఉంటే ఇలాగే తయారవుతారు. అమ్మా నాన్న క్యారేజ్ రెడీయా?
పెట్టండి రా.
మళ్ళీ వైట్ రైస్ పెట్టావేంటి? నాన్నకు బ్రౌన్ రైస్ ఉండమని చెప్పానా? షుగర్ పెరిగిపోద్ది.
వీడి ప్రేమతో నన్ను అన్నం కూడా తినబట్టలేదు. భగవంతుడా, తండ్రిని ప్రేమించే కొడుకు దొరకడం అదృష్టమే కాని ఇంత అమితంగా ప్రేమిస్తున్నాడు. వీడి ప్రేమ దేనికి దారి తీస్తుందోనని భయంగా ఉంది. నా మీద వీడికున్న ప్రేమని కొంతైనా ఇంకెవరి మీదకైనా షిఫ్ట్ చేయి స్వామి.
స్వామి స్వామి, వాడి నుంచి నువ్వే నన్ను కాపాడాలి.
ఏంటమ్మా అంత టెన్షన్ గా ఉన్నారు?
ఆఫీస్ లో మా బాస్ నన్ను తెగ టార్చర్ పెట్టేస్తున్నాడు. వాడి ఉద్యోగం అన్నా పోవాలి, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అన్నా అయిపోవాలి. పెద్ద ఆయనకి చెప్పండి.
నేను చెప్తానులే గాని కళ్ళు మూసుకొని దండం పెట్టుకోమ్మా. నిరంజనాయ విద్మహే నీలాభాసాయ ధీమహి. ప్రసాదం తీసుకోమ్మా. అమ్మా అది షటకోపం అమ్మా.
సారీ అండి.
నీ టెన్షన్ నాకు అర్థమైందమ్మా. నీ జీవితంలో టెన్షన్లన్నీ పోగొట్టడానికి స్వామి ఎవరినో ఒకరిని పంపిస్తాడమ్మా.
ఏంటమ్మా ఈ పంచి లోకం మరి చాదస్తం కాకపోతే?
చాదస్తం ఏంట్రా, గుడిలో పూజకి ఇలా పంచి అది కట్టుకురాకుండా ప్యాంట్లు షర్ట్లు వేసుకొస్తారేంటి? ఒరే పూలు మర్చిపోయాను, వెళ్ళి త్వరగా తీసుకురా.
ఈ పంచ
Thank God, కొబ్బరికాయ పగలలేదు. సారీ అండి.
పర్వాలేదమ్మా.
అలా కాదండి, ఎవరూ ముట్టుకొని నీళ్లు కాబట్టే కదండి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. మరి పగిలితే పనికిరావు కదండి, అది దేవుడి విషయం కదండి.
నీ పేరేంటమ్మా?
భానుమతి.
పద్ధతైన పేరు.
Thanks అండి.
తన ఇంటికి కొడలవుతుందో గాని ఆ ఇంటికి మహాలక్ష్మి వచ్చేసినట్టే.
మీకు అంతగా నచ్చేశాక వేరే ఇంటి కోడలు ఎందుకు అవుద్ది, మన ఇంటి కోడలే అవుద్ది.
ఏంట్రా బావా ఈ టైంలో పిలిచావు?
ఏ సీత వంక బోర్ర కంట చూసినాడే ఈ రామయ్య, ఏ సీత వంక బోర్ర కంట చూసినాడే.
ఇంతకీ నీ సీత ఎలా ఉంటదిరా?
ఆ నడుము వంకర తిరిగిన బీచ్ రోడ్లా, ఆ జడ మన జగదాంబ సెంటర్ ట్రాఫిక్లా, ఇంకా వీపైతే మన వైజాగ్ సముద్రంలా ఉంటదిరా.
అంతలా ఉంటదారా?
అంత అందంగా ఉంటది.
ఇంతకీ అమ్మాయి ఫేస్ ఎలా ఉంటుందిరా?
ఎవరో నాకు తెలీదు, నేను బ్యాక్ మాత్రమే చూశాను.
ఏంటి బ్యాక్ చూసే ఇంత బిల్డప్పా?
యా.
రే, కొంతమంది అమ్మాయిలు బ్యాక్ నుంచి చూస్తే బెంజ్ కార్లానే ఉంటారా, ఫ్రంట్ నుంచి చూస్తేనే 7 సీటర్ ఆటోలా ఉంటారు.
మా నాన్న చూశాడ్రా, ఆయనకి నచ్చింది.
మీ నాన్న చూసే ఓకే చేశాడంటే ఆ అమ్మాయి బెంజ్ కారమ్మ బాబులా ఉంటది.
అందుకే నేను ఆ అమ్మాయిని లవ్ చేశాను. సిటీలో ఎక్కడున్న అమ్మాయిని పట్టేసుకోవాలి.
ఇంత పెద్ద సిటీలో ఆ అమ్మాయి ఫేస్ తెలియకుండా ఎలారా క్యాచ్ చేసేది?
రే, నేను అమ్మాయిని బ్యాక్ నుంచి చూడగానే నాలో ఒక ఫీల్ కనెక్ట్ అయింది. మళ్ళీ అదే ఫీల్ ఏ అమ్మాయిని బ్యాక్ నుంచి చూస్తే వస్తుందో ఆ అమ్మాయే మా నాన్న కోరుకున్న కోడలు. So we are searching for all backs.
పంచరా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏం లేదు ఏం లేదురా, చిన్న దెబ్బే చిన్న దెబ్బే.
చిన్నదంటావేంటి? చేతికి ఇంత పెద్ద దెబ్బ తగిలితే ఎక్స్రే తీసారా? సెలైన్ పెట్టారా? బ్లడ్ ఎక్కించారా?
చిన్న దెబ్బేనండి, అవన్నీ అవసరం లేదు.
చెప్పండి, నువ్వెవరా?
నేను డాక్టర్నండి.
నువ్వు డాక్టర్ అవ్వచ్చు, ఇక్కడ మా నాన్న.
ఒరే, దీనికే నువ్వు ఇంత హడావిడి చేస్తున్నావు? మీ నాన్నని బస్సు గుద్దపోతే ఎవరో ఒకతను చేయి పట్టి లాగి కాపాడాడు రా.
బస్సు గుద్దుపోతుంటే నాన్నని ఒకడు కాపాడా? ఎవరతను? ఎవరతను?
ఆ టైంలో నేను అక్కడ లేనురా, ఆఫీస్లో ఉన్నాను రా.
లేకుండా ఏం చేస్తున్నావు? బోర్డు ఆఫీస్ ఎక్కువ, నాన్న ఎక్కువ. ఎవడు కాపాడాడు తెలీదు, ఎక్స్రే తీయించలేదు, సెలైన్ పెట్టలేదు, బ్లడ్ ఎక్కించలేదు. నీ హెడ్ ఎక్కడా? నీ హెడ్ కాదు, hospital head.
Sir sir sir, మీ నాన్నగారికి ఎలా ఉంది సార్?
నువ్వెవరు?
నాన్నగారిని హాస్పిటల్కి తీసుకొచ్చింది నేనే సార్. సమయానికి గజ కాపాడకపోతే పెద్ద ప్రమాదం జరుగుండే.
గజానా?
ఆపండ్రా. ఈ వైజాగ్ సిటీలో ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ అయినా నేనే చేయాలి. గజ అంటే గజ గజలాడాలరా.
మా ఏరియాకి వచ్చి మా మనుషులకే డబ్బులు ఇచ్చి మా ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేయమని బెదిరించావంట. భయపడిపోవాలా? మేమంతా భయపడిపోవాలా?
ఇద్దరిలో గజ ఎవరు?
నువ్వు గజా అయితే నేను జగదాంబ శంకర్.
అయితే ఆడే.
12 మర్డర్లు, 28 తొమ్మిదిలో, 100కు పైగా ల్యాండ్ సెటిల్మెంట్లు. చెయ్యి చెయ్యి చూడరా ఏం జరుగుద్దో. చెయ్యి.
ఎరా, గజాకే వేలు చూపిస్తావరా? నా గజాకే వేలు చూపిస్తావరా?
ఎవడు?
సారీ సార్ సారీ సారీ. గజ గజ
బండి రెడీగా ఉంది, నువ్వు వచ్చేసాయి. ఆపు, ఈసారికి వదిలేస్తున్నాను.
ఆడెయ్యి ఎయ్యి అంటే వెయ్యకుండా ఏం పీకుతున్నావు? గజ అంటే ఎవరో? గజ అంటే ఎవరో?
ఎవరు?
సూరిగాడి ఫ్రెండు.
సూరిగాడు ఎవడు?
నేనే అన్నా.
నువ్వెవరు?
పొద్దున్న పెద్ద మనిషిని కాపాడావే, ఆయన కొడుకుని.
ముసలోడా చూసుకున్నాళ్ళు పోతావు.
దానా లేట్ అవుతుంది.
ఎవరు లేరేంటి?
అదే అన్న, బస్సు నుంచి కాపాడే కదా ముసలోడు.
ముసలోడు ఏంట్రా ముసలోడు? ఈ సూరిగాడు ఫాదర్ అన్న, you very lucky. ఈ సూరిగాడు నీ లైఫ్లోకి ఎంటర్ అయిపోయాడు. నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో సూరిగాడు ఫాదర్ని కాపాడేశావు. సూరిగాడు ఫాదర్ని కాపాడటం అంటే సూరిగాడిని కాపాడటం కంటే ఎక్కువ. ఇంకా నన్ను వాళ్ళు నీ లైఫ్ సెట్ అయిపోయినట్టే. I love you. ఏ తప్ప వాట్సాప్లో పంపిస్తా. ఏయ్ పేరు
తలుపులు. తలుపులు.
అన్నకేమన్నా తేడా జరిగిందనుకో పగిలిపోతాయి నీ తలుపులు.
వచ్చాడు, కొట్టాడు, I love you అన్నాడు.
ఎవడ్రా వీడు?